Hello hi, welcome back to my channel. బొంబాయి రవ్వతో ఎప్పుడైనా గులాబ్ జాములు ట్రై చేశారండి? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. మనం ఎప్పుడు చేసుకొని తినే గులాబ్ జాముల కన్నా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మనం ఎప్పుడు చేసుకొని తినే గులాబ్ జాములు కూడా మర్చిపోతాం, అంత బాగున్నాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక కప్పుకు వచ్చేసి 4 గ్లాసుల వాటర్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒక కప్పుకి 4 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. డైరెక్ట్గా పెన్నం పెట్టేసి 4 గ్లాస్ వాటర్ పోసేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత బొంబాయి రవ్వను వేసి కలుపుతూ ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుతూనే ఉండండి, ఉండలు కట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఉండలు కట్టిపోతుంది కదండి వేయగానే వాటర్లో. ఇది ఉండలు కట్టకుండా జాగ్రత్తగా దగ్గర ఉండి మరీ చేసుకోవాలి దీన్ని. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే చూసారా, ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇలా గరిటెకు తీసుకుంటే మనం ఇలా వేయగానే ఇలా కింద పడకూడదు, అలా అని మరీ ప్రెస్ చేస్తే కింద పడేలా కూడా ఉండకూడదండి. ఇలా మీడియంగా ఉండాలి. చూపిస్తున్నాను చూడండి. జస్ట్ అలా ఊపితే అలా పడిపోవాలి. ఇలా ఉంటే మనకి ఉండలు చేసుకోవడానికి చాలా సాఫ్ట్గా వస్తాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఉండలు కూడా వేడిగా ఉన్నప్పుడే చుట్టేసుకోవాలి. కొంచెం వాటర్ చేతికి అద్దుకుంటూ ఇలా ఉండలకు వెంటనే చుట్టేసుకోవాలి. అలా చుట్టేసుకుంటే వెంటనే మనకు ఉండలు చేయడానికి అవుతుంది. కొంచెం చల్లబడ్డా కూడా మనకి ఇవి గట్టి పడిపోతాయండి. గులాబ్ జాములు సాఫ్ట్గా రావు. ఏమాత్రం గట్టి పడకుండా ఈ రవ్వను వచ్చేసి ఇలా చేసుకున్న మన మిశ్రమాన్ని వెంటనే ఉండలు చుట్టేసుకోవాలి. ఇందులో నేను డ్రై ఫ్రూట్ కూడా ఫిల్ చేసి తీసుకుంటున్నాను చూడండి. ఇలా డ్రై ఫ్రూట్ పెట్టేసి దీంట్లోకి దీన్ని కూడా ఉండలా చేసేసి ఫిల్ చేసి పెట్టుకోండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఇందాక బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, అదే కప్పుతోటి నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పుకి హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని మనము షుగర్ పాకము తయారు చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండండి. ఎప్పుడైతే దీంట్లోకి నేను అంతా కొంచెం అంతా కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇలా ఉండలైపోయిన వాటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడే లోపల చూడండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. దీనికి ఉన్న ప్లస్ పాయింట్ అదే, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇచ్చి గులాబ్ జామున్ రెడీ చేసుకోవచ్చు. గులాబ్ జామున్ రౌండ్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా లోపల నేను డ్రై ఫ్రూట్ ఫిల్ చేసి పెట్టానండి. వీటికి చూపించాను కదా ఇందాక. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ, అంటుకోదండి. ఆయిల్లో వేసినా కూడా ఇవి ఒకదానికి ఒకటి అంటుకోవు, మంచిగా ఫ్రై అవుతాయి. వీటిని బాగా గోల్డెన్ రంగు వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా 1 by 1 అన్నీ ఒకేసారి యాడ్ చేసుకోండి. ఆయిల్ వేయగానే ఎక్కడ విరిగిపోతాయో, పగుళ్ళు ఎక్కడ వస్తాయో అన్న భయమే లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఎంత బాగా వస్తాయి అంటే అంత బాగా వస్తాయి.
ఏ మాత్రం ఎక్కడ చిట్లకుండా విడిపోకుండా చాలా మంచిగా ఫ్రై అవుతాయి. చూసారా, వేగాయి. ఇంకా కొంచెము గోల్డెన్ రంగు వచ్చే వరకు వేయించుకోండి. ఇంకా కొంచెం ముదురుగా, ఎందుకంటే మనం పాకంలో యాడ్ చేసిన తర్వాత వీటికున్న ఈ టెక్స్చర్ అనేది ఆల్మోస్ట్ తెల్లగా అయిపోతుంది కదా, అందుకోసమని ఇంకొంచెం నల్లగా వేయించుకున్నాం అనుకోండి. చూసారా, ఇంకొంచెము చూపిస్తాను. నేను ఇక్కడ వేయించుకుంటున్నాను కదా, మీకు చూపిస్తాను నాకు ఏ రంగులో రావాలో. నాకైతే ఈ రంగులో వస్తే సరిపోతుందండి. చూసారా, డైరెక్ట్గా తీసుకెళ్ళి వేడివేడిగా షుగర్ సిరప్లో యాడ్ చేసుకోండి. వేడివేడిగా యాడ్ చేస్తే ఎక్కడ చిదిగిపోతాయో విడిపోతాయో అన్న భయం ఏమాత్రం లేదండి. ఎందుకంటే ఇవి కొంచెము మనకి ఏమంటాము, ఇది మనము బొంబాయి రవ్వతో చేసాం కదండి, అంత తొందరగా విడిపోవు. ఇలా వేడి మీద యాడ్ చేస్తేనే ఇవి అనేది కొంచెం బాగా జ్యూస్ పీల్చుకొని లోపల కూడా జ్యూసీ జ్యూసీగా అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. చూపిస్తాను చూడండి ఇక్కడ మీకు నేను తుంచి చూడండి ఎంత బాగా వచ్చింది అసలుకి. మామూలు గులాబ్ జాములకు దీనికి ఏమాత్రం తేడా లేదు, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన బెస్ట్ స్వీట్ రెసిపీ అని చెప్తాను నేనైతే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.